హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. సాధారణంగా హోటల్స్లో ఇడ్లీలు మెత్తగా తెల్లగా దూదిల్లా తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఇలాంటి స్పాంజ్ లాంటి ఇడ్లీల కోసం మినపప్పు ఎంతసేపు నానబెట్టుకోవాలి, అలాగే పిండిని ఎలా రుబ్బుకోవాలి, మనం తీసుకునే మినప్పప్పుకి ఇడ్లీ రవ్వను ఎంత క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో కంప్లీట్ ప్రాసెస్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇడ్లీలు స్మూత్గా ఉంటే ఇంకో రెండు ఎక్స్ట్రా లాగించేస్తారు. ఖచ్చితంగా ఈ వీడియో బిగినర్స్కి హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుంటున్నాను. ఈ మినప్పప్పు మంచి క్వాలిటీ అలాగే కొత్త పప్పు అయి ఉండాలి. ఈ మినప్పప్పు కొత్తది తీసుకున్నట్లయితే రుబ్బుకునేటప్పుడు పిండి ఒదుగు ఎక్కువ వస్తుంది. పప్పు పాతది అయ్యే కొలది ఒదుగు తక్కువ వస్తుంది. అలాగే ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఇడ్లీలు మరింత సాఫ్ట్గా రావడం కోసం సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక పావు కప్పు పెద్ద సగ్గుబియ్యం వేసుకోవాలి. నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన నీళ్లు వంపేసి మళ్ళీ మంచినీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఈ పప్పును నాలుగు లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ మినప్పప్పును మరీ ఎక్కువగా నానబెట్టినా కూడా మినప్పప్పులో ఉన్న జిగురు అంతా పోయి పిండి ఒదుగు ఎక్కువ రాదు. ఓ నాలుగైదు గంటల తర్వాత మినప్పప్పు అలాగే సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయి. ఈ పప్పును మిక్సీలో రుబ్బుకున్నట్లయితే కూల్ వాటర్ యాడ్ చేసుకుని రుబ్బుకోవాలి. మిక్సీలో రుబ్బిన పిండితో పోల్చుకుంటే గ్రైండర్లో రుబ్బిన పిండి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి పిండి ఎక్కువగా వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా స్మూత్గా పిండిని రుబ్బుకోవాలి. చాలా స్మూత్గా ఎటువంటి పలుకు లేకుండా నురగలా వచ్చేంత వరకు పిండిని రుబ్బుకోవాలి. పిండిని మరీ పల్చగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని పిండి అంతా సెపరేట్ చేసుకోవాలి. మిక్సీలో రుబ్బుకున్న ఒక కప్పు మినప్పప్పుకైతే ఒకటిన్నర నుంచి రెండు కప్పుల దాకా ఇడ్లీ రవ్వ పడుతుంది. ఇక్కడ మినప్పప్పుని గ్రైండర్లో రుబ్బాము, అలాగే సగ్గుబియ్యం యాడ్ చేసాం కాబట్టి ఒక కప్పు మినప్పప్పుకి ఖచ్చితంగా మూడు కప్పులు ఇడ్లీ రవ్వ అయితే పడుతుంది. నేను ఇక్కడ మూడు కప్పులు ఇడ్లీ రవ్వను వేసాను. ఈ ఇడ్లీ రవ్వను నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ రవ్వను అస్సలు నీళ్ళేమీ లేకుండా బాగా పిండేసి మనం పిండిలో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం రవ్వ అంతా పిండేసి పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అలాగే పిండి బాగా మిక్స్ అయ్యేలా చేత్తో కలుపుకోవాలి. రవ్వ అంతా పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. నీళ్లు ఏమీ యాడ్ చేయనవసరం లేదు. మనం ఇడ్లీలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి ఉంది. మనకి నెక్స్ట్ డేకి టిఫిన్కి సరిపడా పిండిని వేరొక బౌల్లోకి సెపరేట్ చేసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇలా సెపరేట్ చేసుకున్న పిండిని మూత పెట్టేసి కనీసం ఆరేడు గంటల పాటు పులియబెట్టుకోవాలి.
నేనైతే పిండిని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేశాను. చూసారు కదా, పిండి బాగా పొంగి బాగా పులిసింది. ఇప్పుడు ఈ పిండిలోకి ఎటువంటి ఈనో కానీ లేకపోతే సోడా కానీ యాడ్ చేయనవసరం లేదు. కేవలం రుచికి సరిపడా సాల్ట్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అంతా పిండిలో కలిసేలా బాగా కలుపుకొని ఇడ్లీలు వేసేసుకోవడమే. స్టీల్ ఇడ్లీ పాత్ర లేదా అల్యూమినియం దేంట్లో వేసినా ఇడ్లీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అడుగు ప్లేట్ తప్పించి మిగిలిన ప్లేట్లలో ఇడ్లీలు వేసుకోవాలి. ఇడ్లీ పాత్రను అడుగున నీళ్లు చేరిపోయి ఇడ్లీలు చెమ్మగా అయిపోతూ ఉంటాయి. ఇలా అన్ని ప్లేట్లలో ఇడ్లీలు వేసేసుకొని పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని ముప్పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లను సెట్ చేసుకోవాలి. మూత పెట్టేసి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మంటను హైలో పెట్టేస్తే ఇడ్లీలు పొంగిపోయి నీరు నీరులా అయిపోతుంటాయి. ఓ పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇడ్లీలు ఉడికినాయో లేదో తెలియాలంటే కొద్దిగా వేళ్లకు తడి చేసుకుని ఇలా ప్రెస్ చేసి చూస్తే వేళ్ళకి ఏవి అంటుకోలేకపోతే ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీ ప్లేట్లను దించేసుకోవాలి. ఈ ఇడ్లీలను స్టవ్ నుంచి దించిన వెంటనే తీసేస్తే ప్లేట్స్కి అతిక్కుపోతూ ఉంటాయి. ఒక నిమిషం అయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఇడ్లీలను సెపరేట్ చేసుకోవాలి. కింద ప్లేట్లో ఇడ్లీలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ ఇడ్లీలు తీసుకోవడానికి ఒక బౌల్లో నీళ్లు వేసుకొని స్పూన్కి తడి చేసుకొని తీస్తే ప్లేట్కి ఏమాత్రం అంటుకోవు. అదేవిధంగా మిగిలిన ప్లేట్లో ఇడ్లీలు కూడా చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఈ ఇడ్లీలు అయితే చాలా స్పాంజ్గా దూదుల్లా వచ్చాయి. ఒక్కసారి కనుక ఇడ్లీలు ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే ప్రతిసారి ఇలానే చేస్తారు. ఈ ఇడ్లీలు ఏ చట్నీతోటైనా చాలా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ టమాటా చట్నీతో సర్వ్ చేశాను. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.